Hi friends, welcome back to our channel Ismart Uma talks. చేతిలో కొద్దిగా ఉప్పును తీసుకొని మీరు ఈ మంత్రాన్ని జపించినట్లయితే మీకు ఇష్టమైన వారు, అంటే మీ ప్రియుడు అవ్వచ్చు, లేదా మీ ప్రియురాలు అవ్వచ్చు, లేదా భార్యాభర్తలు ఒకరికొకరు దూరమై ఉంటారు అట్లా అవ్వచ్చు, లేదా వన్ సైడ్ లవ్ చేసే వాళ్ళు అవ్వచ్చు. ఇట్లా మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, కానీ వాళ్ళు మాకు కావాలి, వాళ్ళు లేకుండా మేము సంతోషంగా ఉండలేము, వాళ్ళు మా సొంతం కావాలి, వాళ్ళు మా వశం కావాలి అని చెప్పేసి మీరు అనుకుంటే ఈ పరిహారం అనేది చాలా బెస్ట్గా యూజ్ అవుతుందన్నమాట. ఉప్పు గురించి చెప్పేదేమీ లేదండి, రాళ్ళ ఉప్పు కావాలి. రాళ్ళ ఉప్పు అనేది పరిహారాలకు పెట్టింది పేరు. రాళ్ళ ఉప్పు అనేది ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఉప్పుతో మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా మనకు తిరుగులేని ఫలితం కొన్ని నిమిషాల్లోనే వస్తుందన్నమాట. ఇది మంత్రతంత్ర పరంగా ఈ పరిహారం అనేది చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇది చాలామంది కూడా చేసి ఈ పరిహారం చేసి ఇట్లా దూరమైనటువంటి వ్యక్తులను దగ్గర చేసుకోవటానికి కానీ, లేదా ఇష్టమైన వాళ్ళని సొంతం చేసుకోవటానికి కానీ, ప్రేమించిన అబ్బాయి దూరమైనా లేదా ప్రేమించిన అమ్మాయి దూరమైనా, భార్యాభర్తలు విడిపోయినా వాళ్ళు కలుసుకోవటానికి ఇట్లాంటి చేసి, అంటే మిగిలిన ఏ పనుల్లో వల్ల కూడా మనకి ఇంకా లేదు అవకాశం, అవకాశం లేనప్పుడు ఇట్లాంటిది చేసి వాళ్ళు ఎంతమందో కలిసిన వాళ్ళు ఉన్నారు. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇట్లా మనం ప్రేమించిన వాళ్ళు ఒక్కొక్కసారి చూడండి, ప్రేయసి అంటారు, ప్రియుడు అంటారు. ఏంటంటే ప్రేమ అనేది చాలా చాలా శక్తివంతమైనది. ఈ సృష్టిలో డబ్బు కన్నా విలువైనది ఏంటి అని అంటే ప్రేమనే చెబుతారనమాట. అది ఒక ఒక ఏజ్లో అంటే ఆ ఇష్టం వాళ్ళు ఏంటంటే అట్రాక్ట్ అయిపోతారనమాట. మనకు చూడండి ఒక్కొక్కరు నచ్చుతూ ఉంటారు, నచ్చంగానే వాళ్ళని చూడంగానే అట్రాక్ట్ అయిపోతాము. ఇది ఇది న్యాయమైనటువంటి రిలేషన్స్కి మాత్రమే, వేరే వేరే రిలేషన్స్కి మాత్రం కాదు. ఇప్పుడు కొంతమంది చూడండి, పెళ్లిగాని అమ్మాయి ఏదన్నా ఒక అబ్బాయి చూసినప్పుడు బాగా నచ్చుతాడు, ఆ అబ్బాయిని నేను ఎట్లాగైనా సొంతం చేసుకోవాలి, ఆ అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలి, నా దారికి తీసుకొచ్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అట్లాగే అబ్బాయి అయినా సరే ఒక్కొక్కరిని చూడంగానే ఆ అమ్మాయి చాలా బాగుంది, ఎట్లాగైనా సరే ఫోన్ నెంబర్ తీసుకోవాలి, తనతో ఎట్లాగైనా సరే మాట్లాడాలి, తనతో మాట్లాడితే తను ఎస్ అంటది, నో అని అనదు అని చెప్పేసి అట్లా మనసులో విపరీతమైన ప్రేమ, first look is the best look అని చెప్పి ఫస్ట్ లుక్లోనే అట్రాక్ట్ అయిపోతారనమాట. అట్లా ఇక వాళ్ళని చూడ వాళ్ళే లోకంగా అంతకు ముందర అసలు ఎట్లా బ్రతికారో కూడా అర్థం కాకుండా ఉన్నోళ్ళు ఇప్పుడేంటంటే ఒక క్షణం కూడా వాళ్ళ ఆలోచన లేకుండా ఉండలేరు అనమాట. అంత పిచ్చి పిచ్చిగా అట్రాక్ట్ అయిపోతారనమాట. ఎందుకంటే ప్రేమ అనేది ఎప్పుడు ఏ క్షణంలో ఎవరి మీద పుడుతుందో ఎవరికి తెలియదు. అది చాలా పవిత్రమైనది. అంటే సిన్సియర్గా ప్రేమించిన వాళ్ళకి అది అర్థమవుతుంది. అలా కాకుండా నచ్చిన వాళ్ళందరితో మాట్లాడుతాం, నచ్చిన వాళ్ళందరిని పలకరించుకుంటూ పోతే అలాంటి దానికి ఇది పనికిరాదనమాట. కాబట్టి మీరు చేసేటటువంటి రిలేషన్లో ఒక న్యాయం అనేది ఉండాలి. న్యాయమైనటువంటి రిలేషన్స్కే మీకు ఇది యూజ్ అవుతుందన్నమాట.
ఇది ఒక తంత్ర పరిహారం అన్నమాట. అంటే మనకి మంత్రాలకంటూ ఒక స్పెషాలిటీ ఉంది. మంత్రాలకు చింతకాయలు రాలతయా అని చెప్పేసి అనుకునే వాళ్ళు చేయమాకండి. ఎందుకంటే మీరు నమ్మకం అనేది ముఖ్యం. ఇక్కడ మనం పెట్టుబడి ఏం పెట్టట్లా, రూపాయితో రూపాయి ఖర్చు అనేది మనం ఎక్కడ వేస్ట్ చేయట్లా. మనకు రాళ్ళ ఉప్పు కొంచెం ఉంటే సరిపోతుంది అనమాట. అది ఆ రాళ్ళ ఉప్పును మనం పట్టుకొని ఈ మంత్రాన్ని చెప్పుకుంటే మనకు యూజ్ ఉంటుంది. ఎంతమంది చేసి రిజల్ట్ కూడా పొందిన పొంది ఉన్నారు. ఇది పరిహార శాస్త్రంలోనే చెప్పబడినటువంటి పరిహారం అనమాట. అట్లా మీరేంటంటే ఇప్పుడు ప్రతి శుభకార్యానికి చూడండి, పెళ్ళిళ్ళలో కానీ కొన్ని కొన్ని ఫంక్షన్లకు శుభకార్యాలకి ఇట్లా మంచికి కానివ్వండి చెడుకు కానివ్వండి మంత్రాలు ఉంటాయి. మంత్రాలు ఉంటాయి కాబట్టే మనం ప్రత్యేకంగా డబ్బులు ఇచ్చల్లా బ్రాహ్మణుల్ని వాళ్ళని పిలిపించుకొని మంత్రాలు చెప్పించుకొని ఏదన్నా దోష నివారణ ఇవన్నీ చేపించుకుంటూ ఉంటాం అనమాట. అట్లాగే ఈ పరిహారానికి కూడా ఈ మంత్రం మీరు చెప్పటం వలన చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారము, చాలా పవర్ఫుల్. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే మీరు పొరపాటును కూడా ఆ రోజున మాంసాహారం తినకూడదు. మగవారు అనుకోండి మీరు ఎటువంటి అంటే స్మోకింగ్ చేయటం ఇట్లాంటివి తాగటము ఇలాంటివి చేయకూడదు అనమాట. మగవారు ఇలాంటి నియమాలు పాటించాలి. ఆడవారైతే చేయకూడదు, నా ఫైవ్ డేస్ అయితే చేయకూడదు. ఇట్లా మీరు గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఈ ఈ నియమాలు పాటించుకుంటా మీరు చేస్తే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలి. మీకు ఏ రోజున చేయాలి అని అనుకుంటే ఆదివారం కానీ లేదా శనివారం కానీ లేదా గురువారం, ఇట్లా మీకు ప్రత్యేకమైనటువంటి అంటే ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు. ఇంకా ఫాస్ట్ రిజల్ట్ రావాలి అనుకుంటే ఆదివారం సంధ్యా సమయంలో లేదా ఇట్లా గురువారం సంధ్యా సమయంలో, శనివారం సంధ్యా సమయంలో ఇట్లా ఈ మూడు రోజుల్లో చేసుకుంటే ఇంకా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇట్లా చేసేసుకోండి. పొరపాటును కూడా నలుపు రంగు బట్టలు అనేవి ధరించకూడదు. ఇట్లా ఈ నియమాలు పాటించుకుంటా చేసుకోవాలి. ఆ పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది క్లియర్గా చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువు గారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువు గారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే మీరు ఎడమ చేతిలో వచ్చేటప్పటికి రాళ్ల ఉప్పు తీసుకోండి. రాక్ సాల్ట్ అంటారు, గల్లులు ఉప్పు అంటారు, దొడ్డు ఉప్పు అంటారు. ఇలా రాక్ సాల్ట్ తీసుకోవాలి. అంటే రాళ్ల ఉప్పు తీసుకోవాలి. సాల్ట్ మెత్తటి సాల్ట్ ఉంటుంది కదా, అది మనకు పొరపాటును కూడా ఉపయోగపడదు అనమాట. అట్లా రాళ్ల ఉప్పు తీసుకోండి. అది వచ్చేటప్పటికి మీరు ఎడమ చేతిలో తీసుకోండి, ఎడమ చేతితో పట్టుకోండి. అలా పట్టుకొని మీరేం చేస్తారంటే ఇప్పుడు ఈ ఈ మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. ప్రశాంతంగా ఒక చాట కూర్చొని ఈ మంత్రాన్ని మీరు మనసులో ఆ వాళ్ళ పేరు చెప్పుకుంటా ఈ మంత్రాన్ని మీరు మనసులో ఏడు సార్లు స్మ స్మరించుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఎంత మొండివారైనా సరే ఎక్కడ ఉన్నా సరే వెతుక్కుంటూ మీ దారికి రావటం, మీ వశం అవ్వటం ఖాయం. వశం అంటే ఇక్కడ ఎక్కడా కూడా చెడుకు అనుకోవద్దు, కేవలం మంచికి మాత్రమే చేసేదనమాట. కాబట్టి చెడుగు అనే చెడుకు అనేది మీరు ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఆలోచించవద్దు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం చెడు కోసము, ఆ రిలేషన్స్ కరెక్ట్గా లేని వాళ్ళ కోసం మనం ఎప్పుడు కూడా చెప్పట్లా. మనం చెప్పేదల్లా పెళ్లిగాని అబ్బాయి అమ్మాయి కలుసుకోవటానికి, అంటే ప్రేమించుకునే వాళ్ళు వాళ్ళ సిన్సియారిటీని బట్టి వాళ్ళు కలుసుకోవటం కోసము, లేదా దూరమైనటువంటి రిలేషన్స్ని దగ్గరకు తెచ్చుకోవటం, అంటే కొన్నాళ్ళు ప్రేమించుకొని వదిలేసుకొని వాళ్ళు నెంబర్స్ బ్లాక్ చేసేయటం అవ్వచ్చు, లేదా ఇట్లా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు, పట్టించుకోరు, పూర్తిగా అవాయిడ్ చేసే చేసేస్తారనమాట. అట్లా అలాంటి వాళ్ళని దారి తెచ్చుకోవటం కోసము, లేదా కొంతమందికి భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడాకుల దాకా వెళ్ళిపోతారు, అట్లా వాళ్ళు కలుసుకోవటం కోసం అవ్వచ్చు. ఇట్లా న్యాయమైన రిలేషన్స్కి మాత్రమే మీరు ఈ పరిహారం అనేది యూజ్ అవుతుంది. అంతేకాని ఎవరో దారిని పోయే వాళ్ళ కోసము, ఎవరన్నా అందంగా ఉంటే ప్రతి ఒక్కరికి అట్రాక్ట్ చేయటం కోసము, పక్కింటి వాళ్ళ కోసము, ఇట్లాంటి వాటి కోసం అయితే మాత్రం పొరపాటును కూడా మీరు చేసినా కూడా యూజ్ అవ్వదు, అది మీకే నష్టం జరిగిద్ది అనమాట. కాబట్టి ఇది మీరు యూజ్ చేసుకోండి. అట్లా చేతిలో రాళ్ళ ఉప్పు తీసుకొని ఈ మంత్రం ఏంటి అంటే, ఓం భగవతే భాగం భాగిదేవి ప్రియమాయే వశం స్వాహ. మళ్ళీ చెప్తాను చూడండి, ఓం భగవతి భాగం భాగిదేవి ప్రేమాయే వశం స్వాహ అని ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోండి. చేతిలో ఉప్పు పట్టుకొని ఏడు సార్లు వాళ్ళ మనసులో వాళ్ళ పేరును స్మరించుకుంటా వాళ్ళు మాకు వశం అవ్వాలి అని చెప్పేసేసి ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఈ రాళ్ళ ఉప్పును తీసుకొని మీరు ఏదన్నా ఒక క్లాత్లు, అంటే పసుపు రంగు క్లాత్లో కానీ లేకపోతే ఎరుపు రంగు క్లాత్లో కానీ ఇది చుట్టేసేసేయండి. ఈ ఉప్పును మీరు పడేయొద్దు, అట్లా చుట్టేసేసేయండి. చుట్టేసేసి మీరేం చేస్తారంటే, ఇప్పుడు మీ భర్త మీ దారికి రావాలి, లేదా మీ భార్య మాట వింటల్లా అస్సలు రావటంలా, దారికి రావట్లా అని చెప్పేసి మీకు అనిపిస్తే వాళ్ళు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళని మీరు అనుకూలంగా మార్చుకోవటం కోసం, తప్పులేదు కదా, న్యాయమైన రిలేషనే కదా. కాబట్టి వాళ్ళకు మీరేం చేస్తారంటే ఆ కూరలో కూరల్లో కూర వండుతారు కదా, కూర వండినప్పుడు ఆ కూరలో ఈ ఉప్పు కలిపి వాళ్ళకి వాళ్ళు తినేటటువంటి కూరలో వేసి ఈ ఉప్పు కలిపి వారికి భోజనంగా పెట్టేసేసేయండి. అట్లా పెట్టండి. లేదు ఒకవేళ మీకు కుదరలేదు అంటే వేరే వేరే వాళ్ళకైతే బయట వాళ్ళకు మాత్రం చేయకూడదండి, ఇది గుర్తుపెట్టుకోండి. మీ భర్తకు చేయొచ్చు, మీ భర్త మీ మాట వినాలి కాబట్టి భార్య ఇట్లా ఈ మంత్రం చెప్పుకొని కూరలో ఉప్పు కలపచ్చు. లేదా మీ భార్య మీ మాట వింటలేదు అనుకోండి, ఈ మంత్రం చెప్పుకొని మీరు కూరలో ఉప్పు కలపచ్చు. లేదా ఒక రిలేషన్లో ఇట్లా మీరు ఉండి వాళ్ళు దూరం అయ్యారు, మా సొంతం అవ్వాలి, ఇట్లా మధ్యలో దూరం అయిపోయారు అని చెప్పేసి మీరు అనుకుంటే అట్లా వాళ్ళకి చేయొచ్చు, అంతవరకే. కానీ న్యాయం లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి చేస్తే మాత్రం మీకు యూజ్ ఉండదు, చేసినా కూడా యూజ్ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. అట్లా ఆ కూరలో ఆ ఉప్పును కలిపేసేసి వాళ్ళకి భోజనంగా తినిపించండి మీకు అవకాశం కుదిరితే. అట్లా చేయటం వల్ల ఏంటంటే ఈ మంత్రం చాలా చాలా పవర్ఫుల్. మనం ఉప్పును పట్టుకుని ఆ మంత్రం ఆ వ్యక్తి పేరు చెప్పుకొని చెప్పుకోవటం వల్ల ఏంటంటే దోష నివారణ అనేది జరుగుతుంది. అక్కడ దోష నివారణ అనేది జరిగి వాళ్ళు అది తిన్నప్పుడు వాళ్ళకి అది అంటే మన ఆలోచన విధానం ఇదంతా కూడా మనం చేతితో చెప్పుకున్నప్పుడు మనకి కొన్ని కొన్ని ఇక్కడ మనకి హార్మోన్స్ అంటే చేతి నరాల ద్వారాగా ఇట్లా ప్రతిదీ ఎడమ చేతితో ఏంటంటే మనకి హృదయానికి దగ్గరగా ఉన్నటువంటి ప్ర ఆలోచన విధానం అవ్వచ్చు, ఇట్లా మన హృదయంలో ఉన్న మనుషులు ఇట్లా ఏంటంటే మన దారికి తీసుకురావటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా యూజ్ అవుతుంది. మంత్రం అది చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అనమాట. అది ఎక్కడ ఉన్న వాళ్ళనైనా సరే, ఎంత మొండి వాళ్ళనైనా సరే మన వశం చేయటానికి ఇంత రెటమతంగా ఉంటారు. ఏ నువ్వంటే ఏంటి, నీ మాట కూడా వింటారా, భార్యని తేలిగ్గా తీసేసేయటం, భర్తను తేలిగ్గా తీసేసి మాట్లాడటము, లెక్క లేకుండా మాట్లాడటం, పొగరుగా మాట్లాడటము, ప్రేమించి కొన్నాళ్ళు మోసం చేసేసి పక్కన పడేసేసేయటము, కూరలో కరివేపాకు కన్నా కూడా హీనంగా చూడటం, ఆ పొగరంతా వాళ్ళ పొగరును దించి మీ కాళ్ళ దగ్గరకు తెచ్చి పడేసేటటువంటి పవర్ఫుల్ మంత్రం. కాబట్టి చక్కగా ఈ పరిహారం చేయండి, మీకు తిరుగులేని ఫలితం అనేది వచ్చే వచ్చి చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. ఎంతోమంది చేసి కూడా రిజల్ట్ పొంది ఉన్నారు. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసి ఇట్లా ఫ్రెండ్స్ ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.